పూరి జగన్నాథ్ ఈ పేరు వినగానే మనకి మొదటిగా గుర్తొచ్చేది పూరి జగన్నాథ్ రథయాత్ర. అయితే ఈ ఆలయం వెనుక చాలా హిస్టరీ మరియు మిస్టరీ దాగి ఉంది. ఈ టెంపుల్లో ఉన్న మిస్టరీని సైన్స్ కూడా ఇప్పటి వరకు సాల్వ్ చేయలేదు. అయితే ఈ టెంపుల్లో కృష్ణ భగవానుడి గుండె కూడా ఉంది. ఇలాంటి ఎన్నో మిస్టరీస్ కలిగి ఉన్న పూరి జగన్నాథ్ ఆలయం గురించి మనము ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ అర్థమయ్యే విధంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తా. Let's start. Hindu పురాతన ఆలయాల్లో జగన్నాథ ఆలయం కూడా ఒకటి. ఇది ఒడిశాలోని పూరి అనే ప్రాంతంలో బే ఆఫ్ బెంగాల్ తీర ప్రాంతాన ఉంది. ఈ ఆలయంలో విష్ణు రూపమైన జగన్నాథుడు ఉంటాడు. దీనిని ఇంద్రద్యుమ్న అవంతి యొక్క రాజు మొట్టమొదట నిర్మించాడు. అయితే 11వ శతాబ్దంలో గంగా డైనాసిటీకి చెందిన అనంతవర్మన్ చోడగంగా దీనిని మళ్ళీ నిర్మించడం జరిగింది. అయితే మెయిన్ టెంపుల్ కాకుండా దాని చుట్టూ ఉన్నది మాత్రం 11వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అనంతవర్మన్ ఒక శివభక్తుడు, కానీ ఉత్కల ప్రాంతాన్ని పరిపాలించాక వైష్ణవుడిగా మారి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశాడు. ఉత్కల అంటే ఇప్పుడు ఒడిస్సా. మన నేషనల్ యాంథమ్ అయిన జనగణమనలో ఉత్కల బంగా అంటాం కదా, అయితే ఉత్కల అంటే ఒడిస్సా అని. అయితే భవిష్యమాలిక ప్రకారం జగన్నాథ ఆలయం ఒక భీకర యుద్ధానికి ఆతిథ్యం ఇస్తుందని రాసి ఉంది. భవిష్యమాలిక ప్రకారం ఆలయంలోని రత్నసింహాసనంపై ఉన్న రత్నచందువ అంటే రత్నాలతో నిండిన పందిరి, దానిపై అగ్ని చెలరేగుతుందని కలియుగ ముగింపు మరియు కల్కి అవతార ఆగమనంకి ఒక ముఖ్యమైన సంకేతం. అయితే దీని ప్రకారం జగన్నాథుడు కలిని అంతం చేయడానికి మళ్ళీ మానవ దేహంలోకి వస్తాడు. దీన్నే కల్కి మూవీలో చూపించడానికి ప్రయత్నించారు. ఇంకా హిస్టరీలోకి ఒకసారి వెళ్తే హిందూ పురాణాల ప్రకారం జగన్నాథుడు అతని పూర్వరూపంలో నీలమాధవుడిగా ఉన్నాడు. ఆదివాసి గిరిజన అధిపతి అయిన విశ్వసుచే పూజింపబడ్డాడు. విశ్వసుడు ఒక సవరరాజు. విశ్వసు ఒక్కడే జగన్నాథుడి రహస్య రూపమైన నీలమాధవుడిని మొదటిగా ఆదరించిన వ్యక్తి. అతడు జగన్నాథుడి ఆరాధనను రహస్యంగా ఉంచాడు మరియు నీలగిరి కొండల్లోని ఒక గుహలో రహస్యంగా పూజించాడు. మాలయరాజు అయిన ఇంద్రద్యుమ్నుడు నీలమాధవుడిని చూసి మరియు పూజించాలి అని కోరుకున్నాడు. అతడు తన దూత విద్యాపతిని నీలమాధవుడిని విశ్వసు ఎక్కడ దాచాడో కనుక్కోమని పంపాడు.
అయితే విద్యాపతి విశ్వసును నేరుగా నాకు నీలమాధవుడు ఉన్న ప్రదేశానికి తీసుకెళ్ళు అంటే తాను నిరాకరిస్తాడు అని, విశ్వసుడు ఎలాగైనా దగ్గర కావాలని విశ్వసుడి కుమార్తె లలితను వివాహం చేసుకున్నాడు. దీనితో అతను విశ్వసు కుటుంబానికి దగ్గరయ్యాడు. రోజు విశ్వసుడు అడవిలోకి పోవడం చూసి ఒకరోజు విశ్వసుడిని చాలా బలవంతం పెట్టాడు. విశ్వసుడు మాత్రం ఒక షరతుతో అంగీకరించాడు. విద్యాపతి తన కళ్ళకి గంతలు కట్టుకొని తన వెంట రావాలి అని. ఆ షరతు అంగీకరించి విద్యాపతి చాకచక్యంగా ఆ దారిని మళ్ళీ గుర్తించడానికి దారి పొడవునా ఆవాలు చల్లుతూ వెళ్ళాడు. నీలమాధవుడి దివ్య దర్శనానికి ముగ్ధుడయ్యాడు. విద్యాపతి తన రాజు ఇంద్రద్యుమ్నుని వద్దకి తిరిగి వచ్చి ఆ వార్తను చెప్పాడు. రాజు కూడా నీలమాధవుడిని వెతకడానికి ప్రారంభమయ్యాడు. దారి పొడవునా వేసిన ఆవాలు చిన్నగా మొలకెత్తడం ప్రారంభమయ్యాయి. అవి నీలమాధవుడు ఉన్న ప్రదేశానికి దారి చూపాయి. కానీ రాజు మరియు విద్యాపతి గుహ దగ్గరికి చేరుకున్నప్పుడు నీలమాధవుడు అదృశ్యమయ్యాడు. కానీ ఆ రాజు నీలమాధవుడి దర్శనం ఎలాగైనా చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు మరియు అమరణ ఉపవాస దీక్ష ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ ఒక దైవిక స్వరం నీలమాధవుడిని నువ్వు చూస్తావు అని హామీ ఇచ్చింది. తరువాత ఇంద్రద్యుమ్నుడు అశ్వమేధ యాగం చేసి ఆలయ నిర్మాణం ప్రారంభించాడు. ఒకరోజు కలలో సముద్ర తీరాన ఒక దైవిక రూపం వేపదుంగను కనుక్కొనమని సూచన ఇచ్చింది. ఆ చెక్కతో జగన్నాథ, బలభద్ర, సుభద్ర, సుదర్శన విగ్రహాలను తయారు చేయమని చెప్పింది. రాజుకి దైవిక శిల్పి అయిన విశ్వకర్మ ఒక వృద్ధ వడ్రంగిలాగా కనిపించి, నేను ఆ విగ్రహాలని చెక్కడానికి సిద్ధం, కానీ అది పూర్తి అయ్యే వరకు ఎవ్వరు కూడా నేను ఉన్న గదిలోకి రావద్దు మరియు నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని అన్నాడు. దానికి ఇంద్రద్యుమ్నుడు అంగీకరించాడు. కొంతకాలం తర్వాత రాజు ఉత్సుకత మరియు అసహనంతో మునిగిపోయాడు. తన వాగ్దానాన్ని ఉల్లంఘించి విశ్వకర్మ ఉన్న గది తలుపులు తెరిచాడు. ఆ చొరబాటుతో కోపంలో విశ్వకర్ముడు తన పనిని నిలిపివేసి విగ్రహాలను అసంపూర్తిగా చేతులు కాళ్ళు లేకుండా వదిలేశాడు. ఇంద్రద్యుమ్నుడు తీవ్ర నిరాశకు గురయ్యాడు. కానీ అసంపూర్ణ విగ్రహాలు పరిపూర్ణమైనవి అని మరియు వాటి ప్రస్తుత రూపంలో గౌరవించబడతాయని ఒక దివ్య స్వరం ప్రకటించింది మరియు దేవాలయంలో ఆ విగ్రహాలని ప్రకటించమని చెప్పింది. అసంపూర్ణంగా ఉన్నప్పటికీ పూరిలోని జగన్నాథ ఆలయంలోని విగ్రహాలని భక్తితో పూజిస్తారు. ఇది అలౌకికతకు చిహ్నం, భగవంతుడు రూపారహితుడు అనే సందేశం.
జగన్నాథ ఆలయంలో జగన్నాథుడితో పాటు తన అన్న బాలభద్రుడు అంటే బలరాముడు మరియు తన సోదరి సుభద్రాదేవి ఉంటారు. వారిని సమిష్టిగా పవిత్ర త్రిమూర్తులని పిలుస్తారు. జగన్నాథుడిని శ్రీకృష్ణ అవతారంగా భావిస్తారు. ఈ దేవతామూర్తులను చెక్కతో ప్రత్యేకంగా తయారు చేస్తారు. ప్రతి 8, 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి నబకలేబర అనే వేడుకలో మారుస్తారు. ఇదే సమయంలో పాత విగ్రహాల నుండి కొత్త విగ్రహాలకి బ్రహ్మ పదార్థం అంటే కృష్ణుడి గుండెని బదిలీ చేస్తారు. బ్రహ్మ పదార్థ బదిలీ అత్యంత రహస్యంగా నిర్దిష్ట ఆచారాలు అనుసరిస్తూ జరుగుతుంది. ఎంపిక చేసిన కొంతమంది పూజారులు కళ్ళకు గంతలు కట్టుకొని చేతులకు తొడుగులు ధరించి బదిలీ ప్రక్రియలో పాల్గొంటారు. అది బదిలీ చేసేటప్పుడు ఆలయ చుట్టూ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ ఆపేసి ఈ పని కొనసాగిస్తారు. జగన్నాథుడు పెద్ద పెద్ద కళ్ళతో మరియు నవ్వుతున్న ముఖంతో చిత్రీకరించబడ్డాడు. శ్రీకృష్ణ అవతారమైన జగన్నాథుడే కేంద్ర దేవత. ఇక్కడ బాలభద్రుడు అంటే బలరాముడు తెల్లటి రంగుతో కనిపిస్తాడు. జగన్నాథుడి మరియు బాలభద్రుడి సోదరి సుభద్రాదేవి పసుపు రంగుతో చిత్రీకరించబడింది మరియు ఆధ్యాత్మిక శక్తి అయిన యోగమాయకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇంకా సుదర్శన చక్రం ప్రధాన మూడింటిలో ఒకటి కాకపోయినా సుదర్శన చక్రం ఒక దివ్య చక్రం. రథయాత్ర అంటే రథాలతో దేవుళ్లను ఊరేగించడం. పురాణాల ప్రకారం ఇది జగన్నాథుడు, ఆయన అన్న బలరాముడు మరియు సోదరి సుభద్రాదేవి కలిసి ఇంటికి వెళ్ళే ప్రయాణంగా చెప్పబడుతుంది. చైతన్య మహాప్రభు స్కంద పురాణం మరియు బ్రహ్మ పురాణం ప్రకారం జగన్నాథుడు తన అన్న చెల్లెళ్లతో కలిసి గుండీచా ఆలయానికి వార్షికంగా వెళ్తాడు. ఈ ప్రయాణంలో భక్తులు ఆయనకు సహాయం చేసి రథాలను లాగుతారు. ఇది భగవంతుని సన్నిధి పొందే పుణ్యమైన అవకాశం. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల ద్వితీయ నాడు ప్రారంభమవుతుంది. ఇది పూరి జగన్నాథ ఆలయం శ్రీమందిరం నుంచి గుండీచా ఆలయం వరకు సాగుతుంది. సుమారు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 9 రోజుల తర్వాత అదే రథంలో శ్రీమందిరానికి తిరిగి వస్తారు. దీనిని బహుదయాత్ర అని అంటారు. ఈ యాత్రలో 3 రథాలను వాడుతారు. ఒకటి జగన్నాథుడిది, అదే నందిఘోష, 45 అడుగుల ఎత్తు ఉండి 16 చక్రాలు మరియు ఎరుపు పసుపు రంగులో ఉంటుంది.
ఇంకా బాలభద్రుడిది తాళధ్వజం 44 అడుగులు ఉంటుంది. దీనికి 14 చక్రాలు ఉంటాయి. ఇది పచ్చ మరియు ఎరుపు రంగులో ఉంటుంది. సుభద్రాదేవిది పద్మరథం. ఇది 43 అడుగులు ఉంటుంది. దీనికి 12 చక్రాలు ఉంటాయి. ఇది నలుపు ఎరుపు రంగులో ఉంటుంది. ప్రతి సంవత్సరం కొత్తగా ఈ రథాలను నిర్మిస్తారు. రత్నభండారం. రత్నభండారం అనేది పూరి ఆలయానికి చెందిన అత్యంత రహస్యమైన గదులలో ఒకటి. ఇది జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రాదేవిలకు ప్రత్యేకంగా సమర్పించిన ఆభరణాలు, రత్నాలు, బంగారు, వెండి వస్తువులు మరియు దివ్య పదార్థాలతో నిండి ఉన్న ఖజానా గది. రత్నభండారానికి రెండు భాగాలు ఉంటాయి. ఒకటి భవ్య రత్నభండార్ అంటే ఔటర్ ఛాంబర్, అప్పుడప్పుడు సేవలకు అధికారులు ప్రవేశించే గది. దేవుళ్ళ పూజ సమయంలో ఉపయోగించే కొన్ని ఇక్కడ భద్రపరుస్తారు. ఇంకొకటి అభ్యంతర రత్న భండార్ అంటే ఇన్నర్ ఛాంబర్. ఈ గది ఎన్నో శతాబ్దాలుగా మూసివేయబడి ఉంది. ఎవరూ ఈ గదిలోకి ప్రవేశించలేరు. దీంట్లో దశాబ్దాల నాటి నవరత్నాలు, బంగారు ఆభరణాలు, పురాతన రాజుల దానాల నిల్వ దీంట్లో వేస్తారు. ఇప్పుడు మనం పూరి జగన్నాథ్ ఆలయ రహస్యాలు ఏంటో చూద్దాం. గాలి దిశకు వ్యతిరేకంగా ఉండే జెండా. పూరి ఆలయంలో ఉన్న జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేకంగా ఊగుతుంది. ఇది ఇప్పటిదాకా సైంటిస్టులకి కూడా అంతు చిక్కలేదు. ఇంకా గోపురం పైన ఉన్న సుదర్శన చక్రం ఎక్కడి నుంచి అయినా చూస్తే అది మన వైపే తిరిగినట్టు అనిపిస్తుంది. దీనిని భూమి గ్రావిటేషన్తో సంబంధం లేకుండా రూపొందించారు. ఇంకా పూరి ఆలయ గోపురం పైకి ఒక్క పక్షి కూడా ఎగరదు. ఒక్క డ్రోన్, హెలికాప్టర్ కూడా ఆలయం పైనుంచి ప్రయాణించకుండా నిషేధం విధించారు. ఇంకా ఆలయ ద్వారమైన సింహద్వారం దగ్గర మీరు ఉన్నప్పుడు బయట సముద్ర ధ్వని స్పష్టంగా వినిపిస్తుంది. కానీ ఆలయం లోపలికి అడుగు పెడితే ఆ శబ్దం పూర్తిగా మాయమవుతుంది. ఇప్పుడు సైంటిస్టులు ఆర్కిటెక్చర్లో సౌండ్ క్యాన్సిల్ అయ్యే విధంగా ఉంది అని చెబుతున్నారు. కానీ 900 సంవత్సరాల క్రితం ఇది ఎలా సాధ్యమైంది? ఇంకా ఆలయంలో రోజుకి అనేక వేల మందికి ప్రసాదం తయారు చేస్తారు. కానీ అది ఎంతమంది భక్తులు వచ్చినా ఎప్పుడూ తక్కువ పడదు, మిగలదు కూడా. ఇదే జగన్నాథుడి కృప అని భక్తుల నమ్మకం. ఇంకా సాధారణంగా వంటల్లో కింద నిప్పు పెట్టి పైన పాత్రలు పెడతారు. కానీ ఇక్కడ ఆలయంలో వంటకు ఉపయోగించే పెద్ద పాత్రలు పైనుంచి కిందకి పెడతారు. కానీ పై పాత్రలో వండిన తిండి ముందుగా ఉడుకుతుంది. ఇదే ఈ ఆలయ ప్రత్యేకత.
మరియు భారతదేశంలోని అనేక మందిరాలు ముస్లిం పాలకులచే విధ్వంసానికి గురి అయ్యాయి. కానీ జగన్నాథ ఆలయం అలా కాలేదు. ఎందుకు అంటే దండయాత్రల సమయంలో దేవతలను రక్షించడానికి ఆయా పూజారులు కీలక పాత్ర పోషించారు. పూరి స్థానిక ప్రజలు కూడా ఆలయంపై దాడులను తీవ్రంగా ప్రతిఘటించారు. రాజా మాన్సింగ్ అక్బర్ పాలనలో ఒరిస్సా ముఘల్ సుబేదార్. ఈయన ఒక హిందూ మరియు ఆలయ నాశనం నుండి రక్షించడంలో కీలక పాత్ర పోషించాడు. ఇలా పూరి ఆలయం ముస్లిం దాడికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe to our channel and comment సెక్షన్లో jay jaganath, జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. జై హింద్, జై భారత్.